హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఇంటి దగ్గర చారు వాళ్ళ నాన్న చలపతి గౌరితో కాపురం పెట్టించుకుంటూ ఉంటాడు. ఆ దెబ్బలన్నిటికీ చాలా నొప్పితో బాధపడుతూ అమ్మో అబ్బో అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌరీ కాపురం పెడుతూ ఉంటుంది. అప్పుడే చారు అక్కడికి వస్తుంది. చారు వచ్చేసరికి ఇంకా అప్పుడు ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. అలా వచ్చేసరికి వీళ్ళు లేచి భయపడి చూస్తూ కూర్చుంటారు. ఇక చారు చాలా కోపంతో మండిపోతూ ఉంటుంది. వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఏంటే మళ్ళీ ఎందుకు వచ్చావే చారు, మళ్ళీ ఏదైనా పని పెట్టావా నాకు? నేను ఇప్పుడు ఏ ప్లాన్లోకి నేను రానే, ఏ ప్లాన్ని కూడా నేను అమలు చేయలేను, ఇంకా నా వల్ల కాదు, ఇప్పటికీ దెబ్బలతో వాచిపోయాను, నా వల్ల కాదు అని అంటూ సీరియస్గా చెప్తూ ఉంటాడు. ఇక నా వల్ల కాదు, నేను రాలేను, నా వల్ల కాదు అని అంటూ ఉంటే, అబ్బా నీ రేకు డబ్బా నోరేసుకుని ఆపుతావా అరవటం అని అంటూ చారు గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక వాళ్ళు చూసి ఏంటి ఏమైందే అని అంటూ గౌరీ అంటుంది. ఏంటి చారు అలా అంత కోపంగా ఉన్నావు, మళ్ళీ ఏం జరిగింది అని అంటే, ఇంకా ఏం జరగాలి, మొత్తం కొంపలు అంటుకుపోయాయి అని అంటూ చారు చెప్తుంది. అప్పుడు వాళ్ళ నాన్న, ఏంటే ఏం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు, కొంపలు అంటుకోవటం ఏంటి, ఇన్ని రోజులు ఇన్ని ప్లాన్లు చేసావు కదా, ఇంకేం జరిగింది అంటే మొత్తం చేసింది అంతా తెలిసిపోయింది అని చారు అంటుంది. అవునా, చేసిందంతా తెలిసిపోయిందా, అలా ఎలా తెలిసిపోయింది అని అంటూ వాళ్ళ అమ్మ అంటుంది. అలా అనేసరికి అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, అంటే మనం చేసిన ప్లాన్లు అన్నీ తెలిసిపోయాయా, అలాగే ఆద్యం చంపాలనుకోవటం వాళ్ళ నాన్నని అని అంటే అన్నీ అన్నీ తెలిసిపోయాయి అని అంటూ చారు అంటుంది. ఇక్కడ రఘురామ్ అడిగింది గుర్తు ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆద్యని రఘురామ్ అంటాడు కదా, నిన్ను మంటల్లో తోసి చంపాలనుకున్నది అని నిజమేనా చెప్పు ఆద్య అని రఘురామ్ అడిగితే ఆద్య నిజమని చెప్తుంది కదా ఆ మాట. అలాగే కిషోర్ని కూడా నిన్ను యాక్సిడెంట్ చేసి చంపాలి అనుకున్నారు, అది నిజమేనా అని అంటూ రఘురామ్ అడిగితే నిజమే అని చెప్తారు కదా ఆ మాట. ఇక అదంతా సేమ్ ఇంకా అవన్నీ తెలిసిపోతాయి తెలిసిపోయినాయి అని చెప్పేసి చారు వాళ్ళ నాన్నతో చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా భయపడుతూ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, మొత్తం అంతా తెలిసిపోయింది అని అంటే అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, అలా ఎలా తెలిసిపోయింది, అసలు ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసి చేశాం కదా, ఇలా ఎలా బయటపడిపోయింది, అయినా అమ్మో తెలిసిపోయింది అంటే రఘురామ్ గారు ఊరుకుంటారా, అందుకే నువ్వు పారిపోయొచ్చావా అక్కడి నుంచి అని అంటూ అయిపోయింది గౌరీ వెళ్ళవే సర్దు, మన బట్టలన్నీ సర్దు పోదాం ఇంకా అని అంటూ ఉంటాడు. ఎక్కడికి పోయేది అని చారు అంటుంది. అప్పుడు ఇంకేంటి చారు, ఇక్కడ ఎలా ఉంటామే, నువ్వు ఆల్రెడీ పారిపోయి వచ్చావు, ఇంకా అక్కడే ఉంటే వాళ్ళు చంపినా చంపేస్తారే, ఆ రఘురామ్ గారి గురించి తెలియదే నీకు, మనం ఇన్ని మోసాలు చేస్తాం, ఇన్ని అబద్ధాలు ఆడామంటే వాళ్ళు ఊరుకుంటారా అని అంటూ ఉంటే ఇక అప్పుడే చారు అంటుంది, ఊరుకోకపోతే ఏం చేస్తారు, నేను మీలాగా భయపడి పారిపోతాను అనుకుంటున్నారా అని అంటూ చారు అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, పారిపోక మరి ఏం చేస్తావే, ఇక్కడే కూర్చుంటావా, లేదు మనం పారిపోవాలి, లేదంటే వాళ్ళ చేతులకు దొరికితే చంపేస్తారు రఘురామ్ వాళ్ళు అని అంటే, నేను పారిపోను, ఎందుకంటే సీనుగాడి పెళ్ళాన్ని నేను, అలా ఎలా పారిపోతాను అని అంటే, అలా ఎలా ఉంటావే, నేను శ్రీను ముందే ఇష్టపడడు, ఇప్పుడు అసలు నిజాలన్నీ తెలిసాయి అంటున్నావు, ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా నిన్ను ఇంట్లో ఎలా ఉండనిస్తారు అనుకుంటున్నావు, అస్సలు ఉండనివ్వరే, అసలు ఇది జరిగే పనే కాదు, వద్దు వెళ్ళిపోదాం అని అంటూ గౌరీ అంటుంది. ఇక అప్పుడే ఏ ఎందుకు వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోను అని అంటే ఇంకా ఏ మొహం పెట్టుకొని పోతావు, అక్కడికి పోయినావంటే నిన్ను చంపుతారే వాళ్ళు అని అంటే, లేదు శతకోటి దరిద్రాలకి అనంతకోటి అన్నట్టుగా ఏదో ఒక ఉపాయం దొరక్కపోదు, అందుకనే ఈ ప్లాన్లోనే ఇంకా ఏదో ఒకటి దొరుకుతుంది మళ్ళీ మనకి, ఆ ఇంట్లో నేను అడుగు పెట్టాల్సిందే అని అంటూ చారు అంటుంది.
ఉపాయాలు
అలా అనేసరికి ఏం మాట్లాడుతున్నావో మాకైతే తెలియట్లేదు అంటే ఏదో ఒక ప్లాన్ చేస్తాను, మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగు పెడతాను నేను అని చారు అంటుంది. ఇక వాళ్ళకి వాళ్ళ వాళ్ళే నన్ను వచ్చి తీసుకుపోయేలా చేస్తాను, నా మొగుడే వచ్చి నన్ను ఆ ఇంటికి తీసుకెళ్లేలా చేస్తాను, అంతేకాదు వాళ్ళు ఇంటందరూ వచ్చి నన్ను బతిమాలేలా చేస్తాను అని అంటే ఏం చేస్తున్నావో ఏంటో మాకేమీ అర్థం కావట్లేదు అని వాళ్ళు కంగారు పడుతూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటమ్మా ఏడుస్తూ ఉంటుంది చెట్టు కింద కూర్చొని గట్టి గట్టిగా ఏడుస్తూ, అయ్యో నా కూతురు పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది అనేసి ఏడుస్తూ ఉంటే అప్పుడే పద్మ అక్కడికి పార్వతి ఇద్దరు పరిగెత్తుకుని వచ్చేస్తారు.
సుందర
వచ్చేసరికి ఇక అప్పుడు సుందరమ్మ ఏడుస్తూ ఉంటే ఏంటమ్మా ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే ఇంకేం కావాలి, జరగాల్సినవన్నీ జరిగిపోయాయి కదా, ఇంకేం కావాలి సుందరమ్మ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది.
సుందరంటూ.
పద్మ అంటుంది ఇంకేమైందమ్మా వదిలేసేయ్ అని అంటూ అనేసరికి ఇంకా చారు వెళ్ళిపోయింది కదా అంటే ఆ దరిద్రం పోయింది కదా, ఆ దరిద్రంది ఇన్ని రోజులు నన్ను నమ్మించి మోసం చేసింది, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, ఆ ఇన్ని రోజులు వీళ్ళంతా మోసం చేసి నన్ను ఆ గిల్టీ నగలు పెట్టి జాగ్రత్తగా కాపాడేలా చేశారు, ఇప్పుడు దాని గురించి తెలిసింది కదా, దాని గురించి ఎందుకు బాధపడతావు, ఒక నెల రోజుల్లో దానికి విడాకులు ఇచ్చేసి నాకు నా కొడుకుకి మళ్ళీ మంచి పెళ్లి చేస్తాను అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పార్వతి కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక సుందరమ్మ అది కాదే నేను బాధపడుతుంది, అది పోయినందుకు కాదే అని అంటే మరి ఇంకే ఇంకా దేనికి బాధపడుతున్నావు అని అంటూ పద్మ అంటే ఆ రోజు చారు గురించి వచ్చినప్పుడు మీ అన్నయ్యకి నువ్వేం మాటిచ్చావో గుర్తుందా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది పద్మ. రఘురామ్ దగ్గర కాళ్ళ మీద పడి ఇంకా అన్నయ్య ఇక నుంచి చారుది తప్పు ఉందని తెలిసిన చారు ఏ పని సరిగ్గా చేయకపోయినా ఆద్య కంటే చారు తక్కువేమీ కాదు, ఆద్య గ్రేట్ అని అనిపించే పరిస్థితి వస్తే ఇంకా నేను నీ కాళ్ళ మీద పడతాను, ఆ రోజు నువ్వు నా ప్రాణాలు తీసినా సరే అన్నయ్య అని అంటూ పద్మ అంటుంది కదా. ఆ విషయాన్ని గుర్తు తెస్తుంది సుందరమ్మ. అప్పుడు పద్మ ఆ మాటలు వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును కదా, ఆ అన్నయ్యకి ఆ విషయం గుర్తుందంటావా అమ్మ ఇంకా అని అంటే, ఓసే ఏం మాట్లాడుతున్నావే, ఆ యముడైనా రాసుకున్నది మర్చిపోతాడేమో కానీ అక్కడ ఉన్నదే రఘురామే నా కొడుకు, ఏది మర్చిపోడు, ఏదైనా మాట అన్నాడు అంటే అది ఖచ్చితంగా చేసే తీరుతాడే అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు పద్మ కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది. పార్వతి అవును వదినా అంటే ఈరోజు నీకు కొరడ దెబ్బలు ఉంటాయా అని అంటూ పార్వతి అంటే పద్మ అంటుంది, ఎందుకుంటాయి, మా అన్నయ్యతో చెప్తాను నేను, మళ్ళీ ఆ కొరడాని నేనే తీసుకుంటాను, తీసుకెళ్ళి మా అన్నయ్యకి దగ్గరగా వెళ్ళి అన్నయ్య నా వల్ల తప్పు జరిగిపోయింది అన్నయ్య, చూడు నన్ను క్షమించన్నయ్య అని అంటూ, లేదంటే నన్ను కొట్టన్నయ్య అని అడుగుతా అన్న, అప్పుడు అన్నయ్య నా మీద జాలి చూపించి కొట్టడు అని పద్మ అంటుంది. అలా అంటే ఓసై అలా ఎలా అడుగుతావే, అలా అడగొద్దు అని సుందరమ్మ అంటుంది. అలా అనేసి ఇంకా చెప్తూ ఉంటే పద్మ అంటుంది, లేదు ఇప్పుడే వెళ్ళి అడుగుతాను చూడు అనేసి లోపలికి వెళ్తూ ఉంటే సుందరమ్మ పార్వతి వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత లోపల అందరూ కోపంగా ఉంటారు. రఘురామ్ కూడా చారు చేసినవి గుర్తు తెచ్చుకొని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లోపలికి వెళ్ళిన పద్మ హాల్లో తగిలించిన కొరడాన్ని తీసుకొని బయటికి అక్కడికి వచ్చేస్తుంది. అందరి మధ్యలోకి పద్మ వచ్చి రఘురామ్తో అన్నయ్య అని అంటూ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు రఘురామ్ చూస్తూ ఉంటే, అన్నయ్య ఆ రోజు నేను తప్పు చేస్తే, అదే చారు తప్పు చేస్తే నన్ను కొట్టు చంపు అన్నాను కదన్నయ్య, ఇదిగో ఈ కొరడా తీసుకో అన్నయ్య తీసుకో అని అంటూ పద్మ చెప్తుంది. అలా చెప్తే ఇంకా రఘురామ్ లేచి కొరడా తీసుకుంటే సుందరమ్మ కూడా చూసి భయపడుతూ ఉంటే పద్మ మాత్రం ధైర్యంగానే ఏం చేయడు అన్నట్టుగా ఇలా అంటూ ఉంటుంది, కొట్టన్నయ్య ఇక ఈ కొరడాతో నన్ను కొట్టు, నా వల్ల తప్పు జరిగిపోయింది కదన్నయ్య అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా రఘురామ్ లేచి ఇంకా గట్టిగా విసురుతాడు ఆ కొరడాని. ఇక అప్పుడే సుందరమ్మ అందరూ చూసి భయపడుతూ ఉంటారు. అప్పుడు పద్మ భయపడుతూ ఇదేంటి అన్నయ్య నన్ను కొడతాడా నిజంగానే అని కంగారుగా చూస్తూ ఉంటుంది. కొట్టన్నయ్య కొట్టు అని అంటూ ఉంటుంది. ఇక రఘురామ్ కొట్టడు అనుకుంటుంది. ఇక గట్టిగా కొరడాతో కొట్టబోతాడు. అప్పుడు పద్మ భయపడుతూ గట్టిగా అరుస్తుంది. అప్పుడే వెంకట్రావు బావగారు ఆగండి అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ ఆగిపోయి అలా చూస్తూ ఉంటాడు. బావగారు అని అంటూ ముందుకు వస్తాడు. ఇక పద్మ వెనక్కి వెళ్ళి అమ్మయ్య నా మొగుడు ఈరోజు నన్ను కాపాడుతున్నాడు అని పద్మ అనుకుంటూ ఉంటుంది. వెంటనే రఘురామ్ దగ్గరికి మెల్లగా వచ్చి ఇలా అంటూ ఉంటాడు వెంకట్రావు, బావగారు ఒక్కసారి మీరు ఆ కొరడాని ఇలా ఇవ్వండి బావగారు అని అంటూ వెంకట్రావు అడుగుతాడు. అలా అడిగితే ఇంకా అప్పుడు రఘురామ్ అలా చూస్తూ ఉంటే ఏమీ అనుకోవద్దు బావగారు ఇలా అడుగుతున్నానని, ఈ పాపిష్టి దాన్ని కొట్టి మీరు మీరు ఎందుకు అనవసరంగా పాపాన్ని చేతిలో కంటించుకుంటారు చెప్పండి, నేను నేను కొడతానివ్వండి బావగారు అని అంటూ వెంకట్రావు అడిగితే రఘురామ్ ఆ కొరడాని ఇస్తే అప్పుడు పద్మ నన్ను కొట్టొద్దు అని అంటూ ఉంటే కొట్టనే నేను ఎందుకు కొడతాను ఇలా రానువ్వు అని అంటూ ముందుకు ఇలా నిలబెట్టి కొడుకు జీవితం గురించి నేను ఎంత ఆలోచించానే, నేను చెప్పానా ఆ చారు వాడికి సెట్ కాదే, అది మంచిది కాదు అని చెప్పానా, ఆద్య వాడిని చేసుకుంటే ఆద్య వాడు ఇద్దరు సుఖంగా సంతోషంగా ఉంటారు, ఆద్యకి ఆద్య అంటే వాడికి ప్రాణమే అని చెప్పానా అంటే పద్మ అవును చెప్పారు చెప్పారు అని అంటే నువ్వు విన్నావా, ఎంత పనిచేసావే, పెళ్లి పీటల మీద ఉన్నదాన్ని కూడా మార్చేసి చారుని కూర్చోబెట్టావు, మమ్మల్ని అందరినీ టార్చర్ పెట్టావు కదే నువ్వు అని అంటూ వెంకట్రావు అంటే ఇంకా ఇక్కడ ఆద్యని పెళ్లి పీటల మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టడం, అలా తీసుకెళ్ళాక ఆద్యని కట్టిపడేసి చారుని తీసుకొచ్చి కూర్చోబెట్టడం అదంతా చూపిస్తారు ఇక్కడ.
ఇక వెంకట్రావు అన్నీ గుర్తు తెస్తూ ఉంటాడు పద్మకి. నేను వద్దు వద్దు అంటూ ఉన్న చారుని తీసుకొచ్చి తలకి తట్ కట్టుకున్నావు కదే, చూసావా ఎంతమంది ప్రాణాలు తీయాలనుకుందో అని అంటూ ఇంకా వెంకట్రావు కొట్టడం మొదలు పెడతాడు. కొరడాతో కొడుతూ ఉంటే మొత్తుకుంటూ ఉంటుంది పద్మ. సుందరమ్మ వాళ్ళంతా చూసి భయపడుతూ ఉంటారు. ఇక కొరడాతో కొడుతూ ఉంటే పద్మ భయపడి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. సీను కూడా అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక శివరాం అందరూ కూడా కొట్టాలి అన్నట్టుగా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పద్మ అలా భయపడి వద్దు వద్దు అని అంటూ ఉన్న వెంకట్రావు అన్ని గుర్తు చేసి మరీ కొడుతూ ఉంటాడు. పద్మ పరిగెత్తుకెళ్ళి రఘురాం కాళ్ళ మీద పడిపోతుంది. అన్నయ్య వద్దని చెప్పమనన్నయ్య, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను, బాధగా ఉందన్నయ్య అని అంటూ పద్మ అడుగుతుంది. ఇక రఘురాం అయినా సరే కొట్టబోతే ఇక రఘురాం ఆపుతాడు. వద్దు ఆగండి బావగారు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వెంకట్రావు ఆగుతాడు. ఇక పద్మని పైకి లేపి సీరియస్గా రఘురాం ఇలా అంటాడు, చూడు పద్మ, నీ వల్ల చాలా తప్పు జరిగిపోయింది ఈ ఇంట్లో, నీ వల్ల ఆ చారుని వెళ్ళి తీసుకురా అంటే అది పారిపోయింది కదన్నయ్య, ఇంకా రాదు అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు రఘురామ్ అంటాడు, వెళ్ళు వెళ్ళి తనని తీసుకురా అని అంటే ఇంకప్పుడు పద్మ నేను వెళ్ళను అంటే శ్రీను అంటాడు, నేను వెళ్ళి తీసుకొస్తాను మావయ్య అని అంటే ఇంకా అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, వద్దు నువ్వు వద్దు శ్రీను అని, తీసుకురావాల్సింది పద్మే, పద్మ వల్ల తప్పు జరిగింది, పద్మ తనని ఎంకరేజ్ చేసింది, పద్మ తప్పు చేసింది, ఆ చారు తప్పు చేసింది, ఇంకా కాబట్టి పద్మ వెళ్ళి తీసుకురావాలి అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు పద్మ చూస్తూ ఉంటుంది. ఇక వెళ్ళు వెళ్ళి నువ్వే తీసుకురా, తనని తీసుకొచ్చి ఇక్కడ క్షమాపణ చెప్పించు, తను చేసిన తప్పులకి తనని ఏం చేసినా తప్పు లేదు, ఫస్ట్ తనని తీసుకురా అని అంటూ రఘురామ్ అంటే ఇక అప్పుడే పద్మ సరే అన్నయ్య వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ వెళ్తుంది ఆటోలో ఏడుస్తూ. ఇక అలా వెళ్ళిన తర్వాత చారు సీరియస్గా కూర్చొని ఉంటే వాళ్ళ అమ్మా నాన్న నిలబడి ఉంటారు. ఇక అప్పుడే ఆటో సౌండ్ వస్తుంది. గేటు దగ్గర వచ్చి పద్మ దిగగానే అమ్మ ఏదో సౌండ్ వచ్చిందమ్మా అని అంటూ చలపతి అనగానే వెళ్ళి చూడండి నాన్న అని అంటూ చారు అంటే ఇంకా బయటికి వచ్చి చూసి మళ్ళీ పరిగెత్తుకొచ్చేసి అమ్మ మీ అత్తయ్య వచ్చిందమ్మా అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక ఆ బకెట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి నాన్న అని అంటూ చారు అంటే వద్దమ్మా ఇంత రిస్క్ అవసరమా అని అంటూ వాళ్ళ నాన్న అంటాడు. నేను చెప్తున్నాను కదా తీసుకురా అని అంటే తీసుకొచ్చి బకెట్ ముందు పెడితే నేను చెప్పినట్టు చేయండి, ఈ బకెట్లో ఉన్నది నీళ్లు అనుకుంటుంది మా అత్తయ్య, కానీ కిరోసిన్, అది కిరోసిన్ అని తనకి తెలియదు, నీళ్లు అనుకుని పోస్తుంది నా మీద. అప్పుడు మీరు కరెక్ట్గా వీడియో నేను చెప్పినట్టు రికార్డ్ చేయండి నాన్న, అలా వీడియో తీస్తే ఇంకా నా మీద అది పోసేస్తుంది, అది పట్టుకొని మనం చేద్దామని అంటూ చారు ప్లాన్ చెప్తుంది. అప్పుడు వాళ్ళ నాన్న సరే అంటాడు. ఇక గౌరీ టెన్షన్ పడుతూ ఉంటుంది.
చారు అక్కడ నుంచి లేచి కిచెన్లోకి వెళ్ళిపోయి కిరోసిన్ తీసుకొని మొత్తం పైన పోసుకుంటుంది. ఇక అప్పుడే పద్మ వస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మ గౌరీ ఆ బకెట్ తీసుకొని బయటికి వస్తుంది. వస్తూ ఉంటే ఇంకా అప్పుడే పద్మ చూసి, ఏంటి ఎక్కడ నీ కూతురు, ఎక్కడ అది అని అంటూ ఉండగానే అప్పుడు ఇంకెక్కడ కూతురు, అది మీ ఇంట్లో జరిగిన దానికి బాధపడి ఇక్కడ వచ్చి కిరోసిన్ పోసుకుంటుంది, తగలబడిపోతుంది అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా పద్మ అయ్యో అని అంటూ భయపడుతూ అలా ఆశ్చర్యపోతుంది. ఇక ఆ మాట విని చారు లోపలికి వెళ్ళి కిరోసిన్ పోసుకుంటుంది కదా, అగ్గి పెట్ట తీసుకొని ఇలా గీరుతి అగ్గి మంట వస్తూ ఉంటుంది, అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.